ఏ హాయ్ అండి, నేను ఇప్పుడు అయితే అక్కడికైతే వెళ్తున్నానండి. మా మావి అయితే చెప్పాడండి, ఒక చేప అయితే తీసాడంట నా- నా కోసం అయితే, టూనా ఫిష్ అంట. మా మామయ్య అయితే ఫోన్ చేశాడు, ఇప్పుడు అయితే వెళ్తున్నాను అక్కడికి. అక్కడికి వెళ్ళి మళ్ళీ మీకు అయితే చూపిస్తాను ఆ చేప ఏంటనేది.
నేనైతే వచ్చేసానండి. మా మామయ్య అయితే నాకైతే ఈ టూనా ఫిష్ అయితే ఇచ్చాడు. ఈ టూనా ఫిష్ అయితే మేమైతే నామాల చోర అంటామండి. టూనా ఫిష్లో కూడా చాలా రకాలు ఉన్నాయి, అందులో ఇది ఒకటి. మేము నామాల చోర, వైట్ టూనా, ఇవి చాలా చాలా రకాలు ఉన్నాయండి. ఇలాగ ఎల్లో ఫిన్ టూనా చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. ఇవి అయితే కర్రీకి అయితే చాలా బాగుంటాయి. ఈ రెండు ఉన్నాయి కదండి. ఈ పెద్ద చేప మా ఫ్రెండ్ తీసుకున్నాడు, కొనుక్కున్నాడు ఇది. అది నాకు మా మామయ్య ఇచ్చాడు చిన్న చేప. ఇవి ప్రెగ్నెంట్ లేడీస్ తినకూడదండి నామాల చోరలు అనేవి. ప్రెగ్నెంట్ లేడీస్ అయితే వైట్ టూనా ఫిష్ తినొచ్చు, అవి హెల్త్కి కూడా మంచివి. దాంట్లోనే కొంచెం ప్రోటీన్స్ కూడా ఎక్కువ ఉంటాయి వైట్ టూనా ఫిష్లోని. ఇలాంటి ఫ్రెష్ ఫిష్ మీకు కూడా కావాలనుకుంటే మన స్క్రీన్ పైన ఒక నెంబర్ అయితే ఇస్తాను, దానికి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను టూనా ఫిష్ అయితే గివ్ అవే అయితే ఇస్తున్నాను అన్న. ఈ మంత్ లాస్ట్లో ఇస్తే ఇస్తాను నేను, ఎందుకంటే ఇప్పుడు నవరాత్రులు నడుస్తున్నాయి, దేవి నవరాత్రులు, అవి అవగాహన ఇస్తాను. వెళ్ళే ముందు మన వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అలాగే ఇన్స్టాలో కానీ చూస్తే ఫాలో అయితే చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి త్వరగానా.